కమ్మపాలెం కదా ఇది, కమ్మపాలెం ఆన్ చేసావు నాన్న. కమ్మపాలెం గ్రామ ప్రజలకు విజ్ఞప్తి, ఈరోజు ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఈ కార్యక్రమం జరుగుతుంది. మీకందరికీ కూడా ఈ స్లైడ్స్ తీసి ఇక్కడ పెట్టి రక్త పరీక్ష చేస్తున్నారు ఏంటి అనేది ఇందులో కొంతమంది కూడా డౌట్ వచ్చి ఉంటుంది. ఏంటికి కారణం అంటే ఆడ క్యూలెక్స్ దోమ కుట్టడం వల్ల బోధకాలు వ్యాధి వస్తుంది. దాన్ని మన వాడుక భాషలో ఏనుగు కాలని కూడా అంటాం. గ్రామంలో వాడుక భాషలో ఏనుగు కాలు అంటాం. అది చేతికి రావచ్చు, కాలికి రావచ్చు, ఎక్కడైనా రావచ్చు. మానవ శరీరంలో ఒక ఎంట్రుకలకు గోర్లకు తప్ప ఎక్కడైనా ఈ వ్యాధి వచ్చేదానికి ఆస్కారం ఉంది. అయితే ఈ వ్యాధి దోమ వల్ల వస్తుంది. క్యూలెక్స్ దోమ కుట్టడం వల్ల ఈ వ్యాధి వస్తుంది. మరి ఈ దోమ ఎక్కడ ఉంటుంది అంటే మన ఇంటి పరిసరాల ప్రాంతంలో మురికి నీళ్ళల్లో జీవిస్తుంది ఈ దోమ. ఆ మురికి నీళ్ళు ఎక్కడ ఉంటాయి? మన ఇంటి సైడ్ కాలువల్లో ఉంటాయి. ఎక్కడైనా స్టాగ్నేట్ వాటర్ గుంత ఉంటే గిన ఉంటాయి. పాతబడిన బావులు కానీ నీళ్లు గిన పారిపోకుండా నీళ్లు గిన నిలబడితే ఎక్కువ అశుభ్రత ఉన్నటువంటి చోట ఈ దోమ నిలువ ఉండేదానికి ఆస్కారం ఉంటుంది. అక్కడ ఈ దోమ 4 దశల దాని జీవిత చరిత్ర జరుపుకుంటుంది. ఒకటి గుడ్డు దశ, 2 లార్వా దశ, 3 పీపా దశ, 4 అడల్ట్ దశ. 4 దశల్లో వచ్చినప్పుడు అది ఎప్పుడు కాటేస్తుందంటే అడల్ట్ దశగా తయారైనప్పుడు మాత్రమే మనల్ని కాటేస్తుంది. ఎందుకు కాటేస్తుంది? అది జీవించాలంటే, దాని సంతానోత్పత్తి జరుపుకోవాలంటే మానవుల రక్తమే అవసరం. దానికి పశుపక్షాదుల రక్తం అవసరం లేదు. మన ఊర్లో మన ఇంట్లో గొర్రెలు ఉంటాయి, మేకలు ఉంటాయి, ఎద్దులు ఉంటాయి, ఎనుములు ఉంటాయి, ఉంటాయా లేవా? పిల్లులు ఉంటాయి, నక్కలు ఉంటాయి. నక్కలు అడవిలో ఉంటాయి, మన ఇంట్లో ఉండవు. అవన్నీ కూడా జీవరాశులన్నీ మన ఇంట్లో ఉంటాయి. కానీ ఆ దోమ వాటిని కుడుతుంది, కానీ వాటికి ఈ వ్యాధి రాదు. మరి వాటికి రాదు, మనకెందుకు వస్తుంది అనేది మీకు డౌట్ రావాలి. మనకే ఎందుకు వస్తుంది అంటే మన శరీరంలో వ్యాధి నిరోధక శక్తి అనేది తక్కువ ఉంది కాబట్టి మనకు ఆ వ్యాధి వచ్చేదానికి అవకాశం ఉంది. పశుపక్షాదులకైతే వ్యాధి నిరోధక శక్తి ఎక్కువ ఉంటుంది కాబట్టి వాటికి ఆ వ్యాధి వచ్చేదానికి ఆస్కారం లేదు. సార్ మరి ఎవరు లేరు కదా మా ఊర్లో, ఫైలేరియా కేసు ఉన్నటువంటి బోధకాలు మా ఊర్లో ఎవరు లేరు, మీరెందుకు ఈ రక్త పరీక్షలు చేస్తారని మీకు అందరికీ కూడా డౌట్ రావచ్చు. ప్రభుత్వం ఆదేశించిన ప్రకారము పక్కనైతే ఎక్కడైతే పక్క విలేజ్లో ఒక మలేరియా, ఒక ఫైలేరియా కేసు పాజిటివ్ ఉంటుందో దాన్ని పక్క గ్రామాన్ని వాళ్ళు సెలక్షన్ చేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎందుకు? అక్కడ ఆ వ్యాధిగ్రస్తుడు ఉంటే, ఈ ఊరు పక్కన గిడ ఉంటే, అతను ఆ ఊర్లో నిద్రించేటప్పుడు ఈ దోమ పోయి అతను కుట్టినప్పుడు, ఆ దోమ వచ్చి మళ్ళా పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతులు ఎవరినైనా కాటేసినప్పుడు ఈ వ్యాధి వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. మరి ఈ వ్యాధి వచ్చేదానికి ఆస్కారం ఉంది కాబట్టి ఈ రక్తపూతలు సేకరించి తర్వాత మేము డిస్టిక్కి పంపించి, డిస్టిక్ నుంచి స్టేట్కి పంపిస్తే ఆమె అడిగినట్టు అది వ్యాధి నిర్ధారణ జరుగుతుంది. మీకు ఎవరికైనా అలాంటి లక్షణాలు ఉన్నాయా లేవా అనేది కూడా కన్ఫర్మేషన్ తెలుసుకునే దానికి ఈ ప్రోగ్రాం. ఇది ఇంటర్నేషనల్ ప్రోగ్రాం, అంతర్జాతీయంగా జరుగుతుంది. ఒక కమ్మపాలెమో ఒక కడప జిల్లాలోనే కాదు, మన ఆంధ్రాలో మన అమరావతిలో జరుగుతుంది, ఇంటర్నేషనల్ ప్రోగ్రాం జరుగుతుంది కాబట్టి అందుకు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అయితే ఇలాంటి వ్యక్తులు ఫైలేరియా కేసులు ఉన్నటువంటి వాళ్ళు మీ కుటుంబ సభ్యులు, మీ బంధుమిత్రులు, మీ దాయాదులు, మీ ఇరుగు పొరుగు వారు, మీ పక్కింటి వారు ఎవరైనా మీకు తటస్థపడితే అలాంటి వారిని ఎవరు చెప్పాలి? మీరు మీ ఆశా కార్యకర్త కళావతికి చెప్తే కళావతి వచ్చేసి మీ ఆరోగ్య కార్యకర్త శారదమ్మ గారు చెప్తుంది. శారదమ్మ గారు వచ్చేసి మండల సూపర్వైజర్ మౌలాలి గారికి చెప్తే మౌలాలి గారు వెళ్ళి మన డాక్టర్ ఉన్నటువంటి రంగలక్ష్మి గారికి చెప్పి వాళ్ళు డిస్కషన్ చేసుకొని అందులో సమాచారం నాకిన ఇస్తే వాళ్ళకు పరిష్కార మార్గం మేము ఏర్పాటు చేసేదానికి ఉంటుంది. మీకు డౌట్ రావచ్చు, ఏంది సార్ పరిష్కార మార్గము ఫైలేరియాకి వచ్చేస్తే మీరేం చేస్తారని. అంటే మేమేం చేస్తామంటే ఫస్ట్ ఎయిడ్గా ప్రథమ చికిత్సగా ఏ ఊర్లో అయితే ఫైలేరియా కేసు ఉంటుందో, బోధకాల వ్యాధిగ్రస్తులు ఉంటారో వారికి సంవత్సరానికి ఒక్కసారి ఒక ఆయింట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది, ఒక టబ్ ఇవ్వడం జరుగుతుంది, ఒక మగ్గు ఇవ్వడం జరుగుతుంది, ఒక టవల్ ఇవ్వడం జరుగుతుంది. ఏంటికి సార్ అని డౌట్ రావాలి. ఈ టబ్బు, ఈ జగ్గు, ఈ మగ్గు, ఈ టవలు, ఈ సోపు, ఈ ఆయింట్మెంట్ ఎందుకు ఇస్తారు అని మీరు అడగొచ్చు. మీకు డౌట్ రావాలి. ఎందుకు ఇస్తామంటే ఫైలేరియా కేసు ఉన్నప్పుడు కొంతమందికి స్కిన్ యథాస్థితిగా ఉంటుంది, కొంతమందికి అది వ్యాధిగ్రస్తులకు పగిలి రక్తం వస్తూ సీవు గారుతూ ఉంటుంది. అలాంటి వారికి ఇన్ఫెక్షన్ ఉంటే ఆ వ్యాధికారకం ఉన్నటువంటి అలాంటి వ్యక్తి మన ఊర్లో ఉంటే మనందరికీ వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ ఇన్ఫెక్షన్ రేటు తగ్గించే దానికోసం ఒక జగ్గు, ఒక టబ్బు, ఒక టవలు, ఒక సోపు ఇస్తాం, ఒక ఆయింట్మెంట్. దేనికి? ఆ యొక్క టబ్బులో కాలు పెట్టి జగ్గుతో నీళ్లు పోసుకొని సోపుతో కడిగి తర్వాత టవలేసి తుడిసి తర్వాత ఆయింట్మెంట్ పుయ్యాలి. ఆ నీళ్లు కూడా ఆరు బయట పోయకూడదు. ఎందుకు? అందులో బ్యాక్టీరియా ఉంటుంది, మైక్రో బ్యాక్టీరియా అందులో దాగి ఉంటుంది కాబట్టి ఆరు బయట ఎక్కడ పోయకూడదు. మరి అలాంటి నీళ్ళు ఎక్కడ పోయాలి? ఒక గుంత తవ్వి గుంతలో పోసి మట్టి పూడ్చిపెట్టాలి. అంటే ఆ వ్యాధి ఇతరులకు రాకుండా ఉండేదానికి ఆ విధంగా పాటించాలి. అది ప్రతి సంవత్సరం ఎక్కడైతే ఫైలేరియా వ్యాధిగ్రస్తులు ఉంటారో వారికి మేము కిట్లు ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇదే కాకుండా మీకు ఎవరైనా తటస్థపడితే రెండు కాళ్ళకు కానీ రెండు చేతులకు కానీ ఫైలేరియా కేసులు కైనా ఉంటే మీరు మీ ఆరోగ్య కార్యకర్తకు, ఆశా కార్యకర్తకు, సూపర్వైజర్కి చెప్తే డాక్టర్ వాళ్ళంతా కన్సల్ట్ చేసుకొని మెడికల్ ఆఫీసర్ సైను, ఆశా గారి యొక్క సంతకం, మరి ఏఎన్ఎం గారి సంతకం చేసి నాకైనా ఇస్తే నేను డిస్టిక్ లెవెల్లో జిల్లా వైద్యాధికారితో సంప్రదించి జిల్లా మలేరియా అధికారితో సంప్రదిస్తే వాళ్లకు పెన్షన్ వచ్చేదానికి ఏర్పాటు చేస్తాం. ఎట్లా? మీకు డౌట్ రావాలి. రెండు కాళ్ళ కన్నా ఉండాలి, రెండు చేతుల కన్నా ఉంటే పెన్షన్ వస్తుంది. ఒకే కాలికి ఒకే చేతికి ఉంటే మాత్రం పెన్షన్ రాదు. ఇది కాకుండా వ్యాధి రాకుండా ముందు జాగ్రత్త చర్యలోనే ఆ వ్యాధిగ్రస్తులు ఎవరున్నారో వాళ్లకు డిఈసి ట్యాబ్లెట్ అనేది మేము ఇవ్వడం జరుగుతుంది ప్రభుత్వం. అది 3 నెలలు ఏజీ వారిగా కానీ తింటే ఆ వ్యాధి తీవ్రతను కూడా తగ్గించడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ వ్యాధి లక్షణాలు ఎలా ఉంటాయంటే ఫైలేరియా కేసు వచ్చినటువంటి వ్యాధిగ్రస్తులు చిన్నపిల్లలు కావచ్చు, గర్భవతులు కావచ్చు, మహిళలు కావచ్చు, వయోవృద్ధులు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరికైనా ఈ వ్యాధి వస్తే ఎలా ఉంటుందంటే వాళ్ళ బాడీలో వ్యాధి నిరోధక శక్తి తగ్గిపోతుంది. కనీసం 10 నిమిషాలు కూడా నిలబడుకునే పరిస్థితి ఉండదు. షుగర్ బీపీ పేషెంట్ వస్తే ఎలా ఉంటుందో వాళ్ళకు ఎవరైనా తెలియదు. ఇరుగు వారు కానీ, పొరుగు వారు కానీ, పక్కింటి వారు కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ ఎవరు కూడా మాట్లాడినా చిరాకుగా చికాకుగా ఫైర్ అయిపోతారు బీపీ షుగర్ ఉన్నటువంటి పేషెంట్లు. ఇలాగనే ఫైలేరియా కేసులు ఉన్నటువంటి వ్యాధిగ్రస్తులు కూడా వాళ్ళ కోపం ఎక్కువ ఉంటుంది. తర్వాత 10 నిమిషాలు కూడా నిలబడలేరు, చికాకు ఎక్కువ ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలి? ఈ బీపీ షుగర్ పేషెంట్ టయానికి ఆహారం తీసుకుని టయానికి నీళ్లు తీసుకుంటాడో అదేవిధంగా ఫైలేరియా కేసులు బోధకాలు ఉన్నటువంటి వాళ్ళు కూడా టయానికి ఆహారం తినాలి, టయానికి నీరు తీసుకోవాలి, టయానికి నిద్రపోవాలి. ఇలా కాకుండా ఏదైనా చేస్తే ఏమవుతుంది? శరీరంలో వ్యాధి నిరోధక శక్తి తగ్గినప్పుడు ఈ వ్యాధి ఎలా ఉంటుందంటే బీపీ షుగరు ఫైలేరియా మనిషిని సావనీదు, బతకానివ్వదు. చనిపోయేదానికి తెగించలేం. బతికి సమాజంలో జీవించాలంటే మన శరీరావయవాలు సహకరించవు. ఎక్కడనో కార్యం జరుగుతుందంటే బయటికి వెళ్ళాలంటే కుటుంబ సభ్యులు కానీ, బంధుమిత్రులు కానీ, దాయుదులు కానీ చెయ్యి వాసి కాలు వస్తే వాళ్ళు ఏమని అనుకుంటారేమో, సమాజంలో ఇది ఒక గిల్టీగా ఉంటుందేమో అనేటువంటి భావనలు ఉంటాయి. కాబట్టి అవన్నీ లేకుండా అలాంటి వాళ్ళున్నా మనం ఆదరించాలి, అభిమానించాలి, గౌరవించాలి, ప్రేమించాలి, మన కుటుంబ సభ్యులను ఒకరిగా గౌరవించాలి. వ్యాధి ఉందని బయటికి గెంటేసే పరిస్థితి మాత్రం చేయకూడదు. అలాగైనా చేస్తే, అలాగైనా పాటిస్తే మీరందరూ కూడా ఇందులో ఏకమై ఏ వ్యక్తి అయినా ఏ కుటుంబమైనా పరిసరాల పరిశుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రత పాటిస్తారో ఆ కుటుంబానికి, ఆ వ్యక్తికి నేను చెప్పినటువంటి వ్యాధులు దరిదాపును రావని మరొకసారి సభాముఖంగా సవనీయంగా కమ్మపల్లి గ్రామ ప్రజలకు నేను విజ్ఞప్తి తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మండల సూపర్వైజర్ మౌలాలి గారికి, మరి అలాగనే ఏఎన్ఎం శారదా గారికి, మరి ఆశా కార్యకర్తలకు, ఎమ్మెల్యేహెచ్పి లోకి గారికి, గ్రామ ప్రజలందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంతటితోనే సెలవు తీసుకుంటూ ఉన్నాను.